Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతినండి. సో ఉలవల పప్పు తెలుసా అండి మీకు? ఇవన్నీ ఉలవలు అన్నమాట. వీటిని నేను వేయించుకున్నాను. ఇలాగైనా డైరెక్ట్ అలాగైనా తీసుకోవచ్చు, లేదా ఇలా వేయించుకొని తీసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది పప్పు అనేది. సో మనం ulava pappu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉన్నాయి. వీటిని బాగా వేయించుకున్న తర్వాత ఇలా బాగా క్లీన్ చేసేసుకొని, లేదా డైరెక్ట్ అయినా వేసేసుకోవచ్చు, వేయించుకోకున్నా సరే అలాగే వేయించుకోవచ్చు. క్లీన్ చేసేసుకొని వన్ లీటర్ వరకు వాటర్ వేసేసుకోండి. సో ఇలా వన్ లీటర్ క్లీన్ చేసుకున్న తర్వాత వన్ లీటర్ వాటర్ వేసుకొని రెండు నిమ్మకాయలంత చింతపండు, అలాగే ఫోర్ టమాటోస్ని వే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫోర్ టమాటోస్ని మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసి వేసేసుకోవాలి. సో ఒక కట్ట తోటకూర అయితే తీసుకుంటున్నానండి. తోటకూర బాగా ఇలా మీడియం సైజులో కట్ చేసి తీసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి గుప్పెడన్ని తీసుకున్నాను. కారం ఉంటే కొంచెం తక్కువగా తీసుకోండి, కారం లేవు కాబట్టి కొన్ని ఎక్కువగానే తీసుకున్నాను. సగం మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. మామిడికాయలో సగం మీడియం సైజులో కట్ చేసి తీసుకున్నాను. అలాగే కొంచెం చిటికెడు సాల్ట్ తీసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోండి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత, ఆఫ్టర్ ఫైవ్ విజిల్స్ తర్వాత గాలంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూతను ఓపెన్ చేసి తీయండి ఫ్రెండ్స్. సో ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, బాగా ఉడికిపోయాయి అన్నమాట. అంతా టోటల్ మిశ్రమం అంతా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఫైవ్ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇందులో వాటర్ని అంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. వాటర్ని అంతా కూడా ఈ విధంగా సపరేట్ చేసుకొని మనం ఈ మిశ్రమాన్ని అంతా బాగా మెదుపుకోవాలండి. మెత్తగా స్మాష్ చేసుకొని బాగా మెదుపుకోవాలి. ఇంతేనండి. సో పోపు పెట్టడం కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి, ఒక ఆనియన్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే గుప్పెడు కరివేపాకు తీసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఇలా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న పోపు గింజలు, అలాగే కరివేపాకు, మిరపకాయలు, ఒక ఆనియన్ కదా, ఇవన్నీ కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకొని మనం మెదుపుకున్న పప్పునంతా కూడా ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ ulava pappu అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సంగటి లేకైనా, రైస్ లేకైనా, ఎందులేకైనా సెట్ అయిపోతుంది. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం మెదుపుకున్న పప్పును వేసుకుంటే సరిపోతుందండి. సో డిస్క్రిప్షన్లో ఇంకా లింక్స్ ఇస్తాను, దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ ఓపెన్ చేసి చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని, ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ముందుగా నోటిఫికేషన్ మీకే వస్తుందన్నమాట. సో ఈ విధంగా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి తప్పకుండా. సో thanks for watching అండి. Thank you. You have a great day.